అసెంబ్లీలో ప్రజల సమస్యల కోసం మాట్లాడాల్సింది పోయి కాఫీ టీలు బాగాలేదని చెప్పేసి గ్రీన్ టీ ఇవ్వలేదని బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు దీన్ని?
నాకు తెలిసి నా అనుభవంతో చెప్తున్నాను, బొత్స సత్యనారాయణ గారికి ప్రభుత్వం మీద ఏ ఎలిగేషన్ దొరకలేదు కాబట్టి ఇది చేశారని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ సమస్యల కోసం మాట్లాడడానికి మీకు జీతాలు ఇచ్చి అసెంబ్లీకి పంపించారు, శాసన మండలికి పంపించారు. ఇక్కడ తినేసి పడుకుంటే కుదరదండి. ప్రజా సమస్యలు మాట్లాడడానికి మాత్రమే రావాలనుకుంటే రండి, లేకపోతే ఆ పఫ్లు ఏవో ఇంటికాడ రప్పించుకొని మీ ఇంట్లో కూర్చొని చక్కగా ఏసీలో కూర్చొని తినండి.
అయ్యా సత్యనారాయణ గారు, మీరు మా ఉత్తరాంధ్ర వాసులు, మన ఉత్తరాంధ్ర కోసం డెవలప్మెంట్ కోసం మాట్లాడండి.
ఒక ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వెళ్ళి ప్రజా సమస్యలు పక్కన పెట్టేసి మాకు గ్రీన్ టీ రావట్లేదు, మాకు క్యాంటీన్ కాంట్రాక్టర్ బాగాలేదు, మాకు ఫుడ్ బాగాలేదు అనేది ఇలాంటి విషయాలు తెలియజేయడం అనేది ప్రజల మీద, ఈ ఆంధ్రప్రదేశ్ మీద ఉన్న ప్రజలందరి మీద చిత్తశుద్ధి ఏ విధంగా ఉన్నది అనేది ఈ విషయమే క్లియర్గా తెలుస్తుంది.
బొత్స సత్యనారాయణ గారు ఆల్రెడీ ఎమ్మెల్యే చేశారు. అంటే ఒక నాకప్పుడు సీఎం కూడా అవుతారన్న రేంజ్ లో ఉన్న అతను ఇతను ఇలాగా టీల కోసం టిఫిన్ల కోసం మాట్లాడడం అనేది అతను విజ్ఞతకే వదిలేయాలి తప్ప అతను మనం అనేంత స్థితి కాదు. వీళ్ళకి పదవి ఇస్తే కూడా తిండి కోసమే మాట్లాడతారు, తిండి కోసమే చేస్తారని అనిపిస్తుంది.
పోనీ బొత్స సత్యనారాయణ గారు అక్కడ క్యాంటీన్ ఎట్టించుకోమనండి, కొద్దిగా గ్రీన్ టీ బాగా చక్కగా కల్పిస్తారు. మీరు దేనికి వెళ్ళారు అసలు? ప్రజలు మీకు దేనికి ఓటేసి పంపించారు మిమ్మల్ని?